Welcome to B six News. నేను మీ సుమలత. ఎఫ్రాతా ప్రార్థన మందిరంలో నూతన సంవత్సరం సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు. జోగులాంబ గద్వాల్ జిల్లా మానోపాడు మండల కేంద్రంలో న్యూ ఎస్సీ కాలనీలో ఉన్న ఎఫ్రాతా ప్రార్థన మందిరంలో పాస్టర్ ఎజ్రా సామేలు ఆధ్వర్యంలో నూతన సంవత్సరం సందర్భంగా ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. పాస్టర్ నూతన సంవత్సరం సందర్భంగా గడిచిన సంవత్సరం అంతా కాపాడిన దేవునికి కృతజ్ఞతలు తెలుపుతూ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ పట్టణంలో నుండి కొన్ని మాటలు భక్తులకు తెలుపుతూ, నువ్వు జీవించు సంవత్సరములు అధికమగును, సంవత్సరములు నీ దయా కిరీటము ధరింపజేయనున్నాను, యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం ఎల్లప్పుడూ నీ మీద ఉండును అని విశ్వాసకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో విశ్వాసులు పాల్గొన్నారు.
దేవుని నుండి సహాయము కలుగుతుంది. మనకు కాళ్ళకు కట్టుకునే నల్లదారము నుండి ఏం రాదు సహాయము, ఏమాత్రం కూడా సహాయం ఏమాత్రం కూడా రాదు. దేని వల్ల వస్తుంది సహాయం? కేవలం దేవుని వలన మాత్రమే, దేవుని వలన మాత్రమే సహాయము అన్న సంగతి కీర్తనలో ఒక మాట ఈ సందర్భంగా చదువుకుందాం. పద్దెనిమిదవ కీర్తన, పద్దెనిమిదవ కీర్తన ప్రేమైన వార్లరా ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదవలసిందిగా మనవి. పద్దెనిమిదవ కీర్తన రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మనము దాటి ఉన్నాము అంటే రెండు వేల ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై నాలుగులోనికి మనం ప్రవేశించాము, దాటాము అంటే దానికి గల కారణం ఏంటంటే పద్దెనిమిదవ కీర్తన ఇరవై తొమ్మిదో, నీ సహాయం వలన నేను సైన్యము జయించుదును, నా దేవుని సహాయం వలన ప్రాకారమును దాటుదును. దేన్ని దాటాడు కీర్తనకారుడు? నా దేవుని సహాయము వలన నేను ప్రాకారము దాటుదును అన్న సంగతి కీర్తనకారుడు తాను తెలియజేశాడు. ప్రియమైన వాళ్ళ రెండు వేల వాళ్ళ దేవుడు ఉన్నత స్థలంలో, దేవుడు ఎత్తైన స్థలంలో ఉంటాడు అని కీర్తనకారుని యొక్క ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని తాను గ్రహించాడు కనుక తాను కొండల తట్టు కనులెత్తిన వాడుగా దేవుని వాక్యం దైవ గ్రంథం తెలియజేస్తా ఉంది. వివర